ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలని పేరు పెట్టుదురు. Behold, a virgin shall be with child and shall bring forth a son, and they shall call his name Immanuel, which is being interpreted as God with us. ఆమె గర్భము ధరించునది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపము నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదు అనెను. యేసు అను శబ్దమునకు రక్షకుడని అర్థము. కన్యక గర్భవతి అయి ఈ మాట విన్నప్పుడు కొందరు ముక్కున వేలేసుకుంటారు, కొందరు నొసలు చిట్లిస్తారు, కొందరు ప్రశ్నార్థకంగా చూస్తారు, మరికొందరు బయలాజికల్ అంటూ ఏదేదో మాట్లాడతారు, మరికొందరు మత ఉన్మాదులు రాధా మనోహర్ దాస్, కరుణాకర్ సుగ్గున లాంటి వారు వ్యంగ్యంగా అసభ్యంగా మాట్లాడతారు. అయితే వీరంతా ఒక చిన్న లాజిక్, ఒక వాస్తవాన్ని మిస్ అవుతున్నారు. మానవ సృష్టిలో మొదటి మానవుడైన ఆదామును దేవుడు నేలమంటితో చేశాడు. నేలమంటితో చేసి వాని నాసికారంధ్రములలో జీవాత్మను ఊదగా నరుడు జీవాత్మ ఆయెను. ఆ నరుని నుంచి ఒక ఎముకను తీసి అవ్వను అంటే ఒక స్త్రీని సృష్టిస్తాడు. మీరు ఏమి గమనించారు? డస్ట్ నుంచి ఆదామును, అతని నుంచి అవ్వను సృజించిన దేవునికి ఒక స్త్రీ ద్వారా మరో జీవిని సృజింపచేయడం మన భాషలో చెప్పాలంటే చాలా అల్కటి పని, తేలికైన పని. దీనిలో ఆశ్చర్యపోవాల్సిన విషయం ఏమీ లేదు. నాడు కన్యకు జన్మించిన ప్రభువు నేడు మన హృదయాలలో జన్మించాలని కోరుకుంటున్నాడు. అదే మనకు నిజమైన క్రిస్మస్.